తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలోనే ఒక రోల్ మోడల్ గా చూడడం జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమారెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులఘన చేయించింది కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ గా మీరు అని చెప్పి చాలా పక్కడ మందిగా మరి బీసీ కులఘన చేయడం వల్లే ఈ ఒత్తిడి వల్ల అదే విధంగా మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారు ఒత్తిడి మేరకే ఈరోజు కేంద్రం కూడా వచ్చే సంవత్సరం నేషనల్ సెన్సెస్ జాతీయ కులగణ కూడా మరి క్యాస్ట్ సెన్సెస్ జోడించి చేస్తామని అధికారికంగా ప్రకటించారు కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడింది బీసీల విషయంలో రక్తంలో న్యాయం జరుగుతుందని చెప్పడానికి మరొక నిదర్శనం అవసరం లేదు మిత్రులరా ఈ బీసీ క్యాష్ సెన్సెస్ చేయడంలో భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం అగ్రగామి అనుభూతి చెందింది మనం చేసిన క్యాష్ సెన్సెస్ దేశంలో అంతటా ఫాలో అవుతారు బీసీ క్యాష్ సెన్సెస్ చేయడమే కాదు బీసీలకి నలభై రెండు పర్సెంట్ ఉందని చట్టం చేసింది మన కాంగ్రెస్ గవర్నర్ నుంచి ఆమోదం పొంది కేంద్రంలో రాష్ట్రపతికి పంపించింది ఏనాడైనా వేరే కుటుంబ పార్టీల కాదు కుల కాదు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నుంచి మా వరకు సామాజిక న్యాయం కోసం బీసీ యొక్క కోసం రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా బీసీలకి పెద్ద పీట వేయడానికి వారికి జనాభాకి అనుగుణంగా వారికి అన్ని విధాలుగా మరి న్యాయం చేయకునే విధంగా మీ అందరం నిరంతరం పోరాడతాం తప్పనిసరిగా మీ ఎంబడి చెప్పి నేను మీకు చేస్తున్నాను మరి ఒకటే ఓపెన్ విగ్రహం ఒక వీరుడు ధీరుడు ఒక స్వాతంత్ర సమరయోధుడు ఆ రోజు తెల్లదొరపై పోరాటం చేసిన ఆయన ఒక అమరుడు వారి విగ్రహం మరి గోదావరి మణిగొడ్డలో ఏర్పాటు చేయడం నేను ఎంతో సంతోషిస్తున్నా చెప్పి నేను మనం చేస్తూ ఏర్పాటు చేసిన నిర్వాహకులందరి కూడా పేరు పేరున నేను అభినందిస్తూ గోదావరిలో హుజూర్ నగర్ లో రాష్ట్రంలో వంటల కులస్తులకి ఈ ప్రభుత్వం మా పార్టీ